కూకట్పల్లి పోలీసులు ధైర్య సాహసాలతో పాటు మానవత్వాన్ని కూడా చాటుకుంటున్నారు. వారికి అందిన సమాచారం మేరకు కూకట్పల్లి మూసాపేట పరిధిలోని గూడ్స్ షెడ్ రోడ్డు నందు గల ఒక షెడ్డు నందు గత రాత్రి నుంచి కురుస్తున్న వర్షాల కారణంగా పైనుండి వచ్చే వరద నీరు ఉధృతికి రాత్రి నుండి షెడ్డు పైనే ఉన్న రెండు ఫ్యామిలీలను రక్షించారు. సమాచారం మేరకు ఇన్స్పెక్టర్ లక్ష్మీనారాయణ రెడ్డి, ఎస్ఐ శంకర్లు స్థానిక కార్పొరేటర్ శ్రవణ్తో కలిసి అట్టి ప్రదేశానికి వారు హుటాహుటిన చేరుకున్నారు. అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న వారి వివరాలు తెలుసుకున్నారు. మహబూబ్నగర్ నుంచి వచ్చిన రాజు, అతని భార్య, ఇద్దరు పిల్లలు మరియు షేక్ జకీర్, అతని భార్య, ఇద్దరు పిల్లలను సురక్షిత ప్రాంతానికి వారు తీసుకువచ్చారు. అక్కడ ఉన్న రెండు వాచ్మెన్ కుటుంబాల విషయం వారికి సమాచారం అందిన వెంటనే స్పందించారు. వరద ఉధృతి నుండి వారిని బయటకు తీసుకువచ్చారు. స్థానిక ప్రభుత్వ పాఠశాల నందు షెల్టర్ ఏర్పాటు చేసి వారికి సహాయం చేశారు. అత్యవసర సమయాలలో వెంటనే డైల్ 100 కానీ లేదా స్థానిక ప్రజలు కూకట్పల్లి పోలీస్ స్టేషన్ కానీ సంప్రదించాలని పోలీసు శాఖ ప్రజలకు విజ్ఞప్తి చేస్తోంది. ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాల్సిన విషయం, తోటి మనుషులను మానవతా దృక్పథంతో సురక్షిత ప్రాంతాలకు చేర్చడం. KUKATPALLYNEWS ఎక్స్క్లూజివ్గా మీకు రిక్వెస్ట్ చేస్తుంది, స్థానిక ప్రజలను పాత ఇళ్లల్లో కానీ ఏదైనా పురాతన గృహాలలో నివసించే వారిని సురక్షిత ప్రాంతాలకు చేర్చే ప్రయత్నం చేయండి. వారిలో అవేర్నెస్ తీసుకురండి. స్థానిక పోలీసులకు సమాచారం అందించమని KUKATPALLYNEWS channel నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you for watching.
మనమిక్కడ మన వార్తలు ప్రపంచమంతా అనే నినాదంతో జర్నలిస్ట్ కళ్యాణ్ సారథ్యంలో మీ ముందుకొస్తున్నాం. సబ్స్క్రైబ్ చేసుకుని ఆశీర్వదించండి.